అందరికీ నమస్తే, welcome to M R Media Telangana. This is Rekha. నిన్న మాజీ మంత్రి HARISH RAO పోయినరు. సిగాచి పరిశ్రమలో ఎవరైతే చనిపోయినరో వాళ్ళ బాధిత కుటుంబాల పరామర్శకు పోయిండ్రు. జూన్ ముప్పై తారీఖు నాడు సిగాచి పరిశ్రమలో భారీ పేలుడు, పాశమైలారం పాశమైలారంలో భారీ పేలుడు సంభవించింది. దాదాపు నలభై ఎనిమిది మంది జీవిడిచిండ్రు, ఇంకా ఎనిమిది మంది ఆచూకీ తెలవలేదని చెప్పేసి వాళ్ళ కుటుంబాల ఆర్తనాదాలు మిన్నంటినాయి. ఆర్తనాదాలు మిన్నంటిన వల్ల ఘోరమైన పరిస్థితి. నిజంగా వాళ్ళు ఏడుస్తుంటే గుండె చెరువైంది, కడుపులో దుఃఖం ఆగలే. ఎందుకు ఆగలేదంటే చనిపోతే కనీసము వీరి విదేశాలలో చనిపోయినప్పటికి కూడా బొక్కలే మిగిలని, పురాత ఎండకపోని, ముఖం చూడబుద్ధి కాకపోని, ఆఖరికి ఇంటికి శవమన్న చేరితే అంతిమ కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అంతిమ కార్యక్రమాలు చేసి ఆ ఆత్మకు శాంతి చేకూరేటట్లన్నా చేద్దామని అనుకుంటే కనీసం ఆ ఎనిమిది మంది ఉన్నారా, బతికినరా, చచ్చిపోయినరా అనేది ఒక నివేదిక ఇయ్యలే. చచ్చిపోయినని చెప్పకపోతే కనీసము మిస్సింగ్ అని చెప్పేసి ఒక ఆర్డర్ కాపీ ఇస్తేనన్నా, ఒక లెటర్ ఇస్తేనన్నా మేము డెత్ సర్టిఫికెట్లా లేకపోతే ఈ మున్సిపల్ ఆఫీసులలో ఇట్లా తిరిగినా కొద్దీ కనీసం డెత్ సర్టిఫికెట్లు కూడా ఇవ్వట్లేదట. అధికారికంగా ప్రకటించాలి కదా ఎనిమిది మంది మిస్ అయినట్లే ఆ ఎనిమిది మంది ఆచూకీ దొరకది అని చెప్పేసి. అక్కడ విధానం సరిగా లేదు, అన్ని లోపభూయిష్టంగా ఉన్నాయి, లోపాలు ఎన్నో ఉన్నాయి, అయినప్పటికి కూడా తనిఖీలు నిర్వహిస్తలేరు అని చెప్పేసి అందులో పనిచేసే కార్మికులు ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా కూడా కనీసం పట్టించుకున్న పాపాన పోలేదట. గతంలో ఏడాదికి ఒకసారి తనిఖీలు జరిగేటి అంటే ఆరు నెలలకు ఒకసారి తనిఖీలు జరిగేటి అట. కాంగ్రెస్ సర్కార్ వచ్చినప్పటి నుంచి కనీసం తనిఖీలు కూడా జరుగుతలేవట దాంట్లో. ఈ పేలుడుకు ప్రభుత్వమే ప్రధాన బాధ్యత వహించాలని చెప్పేసి చాలా మంది చెప్పిండ్రు, చాలా మంది మాట్లాడిర్రు. ఎందుకంటే తనిఖీలు నిర్వహించాల్సింది పోయి మొద్దు నిద్రపోయింది సర్కార్ అని చెప్పేసి తనిఖీలు నిర్వహించాల్సింది పోయి ఇలా నలభై ఎనిమిది మంది ప్రాణాలను పొట్టన పెట్టుకున్నది. నిజంగా ఎన్ని ప్రమాదాల వల్ల ఇటు సిగాచి పాశమైలారం ఒకటైతే అక్కడ ఒకటి చార్మినార్ దగ్గర పాత బస్తీలో ఇంకొకటి మనం చూసినాం. ఆ ప్యాలెస్ లో జరిగిన మూడు తరాలు తుడిచిపెట్టుకొని పోయినాయి, పదిహేడు మంది సజీవ దహనం. ఎందుకు ఎక్కడ ఫెయిల్ అవుతా ఉన్నది అడ్మినిస్ట్రేషన్, ఎక్కడ ఫెయిల్ అవుతా ఉన్నది అనేది చెప్పాలి కదా. అయితే అయిపోయింది, ప్రాణ నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది. ఆ సిగాచి ఫ్యాక్టరీ షేరింగ్స్ ఏవైతే ఉంటాయో పద్దెనిమిది శాతం పడిపోయింది. ఆ పోయిన తాపతో పోల్చుకుంటే ఈ తాప చాలా నష్టము, ఆ నష్టము నూట ఒకటి కోట్ల నష్టము అని చెప్పేసి అంచనా వేసిండ్రు. ఇవన్నీ మంచిగానే ఉన్నాయి. మరి ప్రాణాలు కోల్పోయిన నలభై ఎనిమిది మంది కుటుంబాలను ఆదుకున్నారా? ఏమన్నాడు ఆనాడు ముఖ్యమంత్రి? ఆ ఒక కోటి నష్టపరిహారం ఒక్క కుటుంబానికి, ఎవరైతే చనిపోయినరో వాళ్ళ కుటుంబాలకు ఒక్కొక్కరికి కోటి రూపాయల నష్టపరిహారం అందిస్తామని చెప్పేసి చెప్పిండ్రు. చెప్పిన తర్వాత విలేకరు క్వశ్చన్ అడిగితే ఏం చెప్పిండు ముఖ్యమంత్రి REVANTH REDDY? ఏమడిగిండు విలేకరు క్వశ్చన్ ఏమడిగిండ్రు అంటే, ఇది ప్రభుత్వం నుంచి ఇస్తారా లేకపోతే కంపెనీ నుంచి ఇప్పిస్తారా అని అంటే మా తరపు నుంచి లక్ష అని చెప్పేసి వాళ్ళ తరపు నుంచి కోటి రూపాయలు అని చెప్పేసి చెప్పిన తర్వాత ముచ్చట అడిగితే ఎవరి నుంచి ఇచ్చే ఇత్తేంది, నష్టపరిహారం పరిహారం అందింది కదా లెక్క, ఎవరి నుంచి ఇస్తే మీకేంది బాబు అని చెప్పేసి మాట్లాడిండు. మరి ఇలా కంపెనీతో ఇప్పియపోతివి, నువ్వు ఇప్పియపోతివి కదా సార్ అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నది బాధిత కుటుంబాలు, బాధిత లోకం. ఆ ఆర్తనాదాలు మిన్నంటుతా ఉన్నాయి, కనీసం పట్టించుకుంటలేరు. డెత్ సర్టిఫికేట్ తీసుకోండి, ఇప్పుడు డెత్ సర్టిఫికేట్ తీసుకుంటేనే అవి అందాల్సిన పరిహారం అందుతుంది. ఆ డెత్ సర్టిఫికేట్ ఇవ్వట్లేదు. కాలుకు మోకాలకు లింక్ పెట్టుకుంటా, కాలుకు బోడుగుండకు బొటనవేలికి బోడుగుండుకు లింక్ పెట్టుకుంటా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఈడిక కుటుంబ సభ్యులను కోల్పోయిన బాధలో వాళ్ళు ఉన్నారు. రైట్, మాజీ మంత్రి HARISH RAO అక్కడికి పోయిన పరామర్శించిండ్రు. సిగాచితో సీఎం లాలూచి ఏమైనా కుమ్మక్కైనా REVANTH REDDY సిగాచి ఫ్యాక్టరీతోని ఎంత కొంత ఇప్పుడు బాధిత కుటుంబాలకు దాదాపు ఈ నలభై ఎనిమిది ప్లస్ ఆన ఎనిమిది మందిని వేసుకుంటే ఎన్నైతే వాళ్ళ యాభై ఆరు కోట్లు అయితే ఒక్కరికి కోటి రూపాయల నష్టపరిహారం చనిపోయిన లెక్క తీసుకుంటే. ఇక మళ్ళీ క్షతగాత్రులకు అది వేరు, క్షతగాత్రులకు ఇప్పటి వరకు లక్ష రూపాయలు కూడా ఇయ్యలేదట. మెరుగైన వైద్యం మాజీ మంత్రి HARISH RAO పోయేదాకా కూడా పోలే. అక్కడికి తెల్లారిపోయి ఏమో ఏమో మాట్లాడొచ్చిర్రు ముఖ్యమంత్రి REVANTH REDDY. ఆ పోయిన కాడ కూడా ఎవరు లేరు. ఒక ఎంప్లాయీ, సాధారణ ఎంప్లాయీ ఉంటే ఆ ఎంప్లాయీతో కూర్చొని మాట్లాడిండు. ఏం మాట్లాడిండో ఏం కథనో ఆయనకు కూడా అర్థం కాలే. లోకానికి అర్థమయ్యే వరకల్లా ఆలైంది ఆలైంది ఆయన మాట్లాడిన ముచ్చట్లు. మొత్తం మీద ఆనాడు పోయినరు. మళ్ళా నిన్న మాజీ మంత్రి HARISH RAO పరామర్శకు పోయినరు. పరామర్శకు పోయిన పక్షాన కలెక్టరేట్ కలెక్టరేట్కు అన్ని వివరాలు వివరించిండ్రు. ఎప్పుడు పది రోజులలో నష్టపరిహారం అందిస్తారా, నెల రోజులలో నష్టపరిహారం అందిస్తారా, మీరు ఎప్పుడు అందిస్తారు? ఒకవేళ మీరు నష్టపరిహారం అంది అని పక్షాన, మీ మొండి వైఖరి వీడని పక్షాన మేము కలెక్టరేట్ ముంగట టెంట్ వేసుకొని దీక్షకు దిగుతాము అని చెప్పేసి హెచ్చరికలు జారీ చేసిండ్రు, ధ్వజమెత్తిండ్రు మాజీ మంత్రి HARISH RAO. ఒకసారి చూద్దాం. యాభై నాలుగు మంది చనిపోతే కంపెనీపై కేసే లేదు, కోటి పరిహారం ఊసే లేదు, కనీసం ఒక్క ఎఫ్ఐఆర్ అందులో చనిపోయిన ఒక కార్మికుని కొడుకు కంప్లైంట్ ఇచ్చినా కూడా కేసు పెట్టలేదట, కేసు పెట్టలేదట, ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదట. ఎవరు ఎవరితో అంటగాగిర్రు ఇక్కడ? ఈ యాభై నాలుగు కోట్లు ఎక్కడ చెల్లించాల్సి వస్తుందో అని చెప్పేసి ఇరవై కోట్లు ఇచ్చేమన్నా చేతులు దులుపుకున్నదా సిగాచి ఫ్యాక్టరీ? ఎందుకంటే ముప్పై ఒకటి ముప్పై నాలుగు లక్షల ముప్పై నాలుగు కోట్ల రూపాయల లాభం అవుతుంది కదా, అట నష్టపరిహారం అందదు. శవాల మీద పాలాలు ఏరుకున్నట్టు లేదు ఈ కథ. చూడుర్రు ఒకసారి. ఎస్ఎల్బిసి సిగాచి పేలుడు ఘటనలో రేవంత్ సర్కార్ బాధ్యత రాహిత్యం, వలస కార్మికులను కేసీఆర్ హయాంలో కడుపులో పెట్టుకొని కాపాడుకున్నారు. అసలు కరోనా టైంలో వాళ్ళను క్షేమంగా వాళ్ళ ప్రాంతాలకు సురక్షితంగా తీసుకెళ్ళిండ్రు. ఇక్కడ పని చేయకున్నా సరే బాబులు మీరు మంచిగా తినుండ్రి, ఆరోగ్యంగా ఉండుర్రి అని చెప్పేసి సొంత రాష్ట్రాలకు పంపించేదాకా ఇక్కడున్నా కూడా అంతే కేరింగ్గా తీసుకున్నారు. ఇక్కడ పొగుడు కాదు, ఇది వాస్తవం, అక్షర సత్యం.
ఎస్ఎల్బిసి టన్నెలు కూలి మొదలు పెట్టక మొదలు పెట్టక లింగులు ఇట్టుకోమనుకుంటా మొదలు పెడితే ఆయన తప్పుకున్న కూలే ఏంది ఏం కథ లోపల నుంచి నీళ్ళు వస్తున్నాయి అని చెప్పినప్పుడు కూడా కనీసం దాని మీద చర్యలు తీసుకోకపోతే అట్లనే మూడు నెలల్లో కంప్లీట్ కావాలో చెయ్యర్రి బాబులు గట్లనే మాట్లాడతారు మీరు పని చేతగాక అని చెప్పేసి వాళ్ళని లోపలికి దోలే వరకు పాపం ఎనిమిది మంది అక్కడనే జల సమాధి అయిండ్రు. ఇద్దరి మృతదేహాలు తీసిండ్రు, ఇంకా ఆరు మంది మృతదేహాల ముచ్చటే లేదు. ఆ ఇరుక్కున్న టన్నెలు అవతలకి తీయాలంటే కథ అవుతుందట. ఆనంగదా వనికి రాదు, ఈనంగదా వనికి రాదు. ఇక శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ ఏదైతే ఉన్నదో అది కంప్లీట్ అయినట్టే, నల్గొండ ప్రజలకు వీళ్ళు మంచినీళ్ళు అందించినట్టే. ఆనంగా ఆనంగోటి ఇరుక్కున్నది, ఈనంగోటి కుప్పగూలింది, అయిపోయింది, ఇంకేమున్నది. ఆ టన్నెలు పెట్టి తోడిండ్రు, ఆ టన్నెల్ అన్ని ఇరుక్కున్నది, అది అటే ఇరుక్కున్నది. ఇక మళ్ళీ వెనక ఖర్చు లేదు, తవ్వుకుంటా తవ్వుకుంటా లోపడుకోవుడే, వెనక ఖర్చుడే ఉంటుంది కానీ మళ్ళీ లోపడుకోవు లేదు కథ. చెప్పిర్రట పాపం, హెచ్చరికలు జారీ చేసిరట. అయినప్పటికి కూడా ఏ చెయ్యరు బాబులు ఏం కాదన్నారట. కూల వరకు ఎనిమిది మంది చచ్చిపోయారు. ఎన్నో విధాల ప్రయత్నాలు చేసినామని అన్నారు కానీ మరి ఏం ప్రయత్నాలు చేసిర్రు ఏం కథ తెలియదు కానీ అయిపోయాయి. ఇంకేంది, మట్టి చనిపోయిన వ్యక్తిని బొందదీసి బొందల పెడితే రెండు నెలల నుంచి మూడు నెలల్లో బొక్కలు కనబడతాయి, గంతే, ఇంకేముంటాయి. ఎస్ఎల్బిసి టన్నెల్లో అదే నిర్లక్ష్యం, అది ప్రభుత్వ వైఫల్యం. సిగాచి ఫ్యాక్టరీ పేలుళ్లు సంభవించినాయి, అది ప్రభుత్వ వైఫల్యమే ముమ్మాటికి. ఎందుకంటే తనిఖీలు నిర్వహించలే, ఏవో పేలుడు పదార్థాలు ఉన్నాయట, పైన షార్ట్ సర్క్యూట్లు అయినాయట, ఏమేం కథలు నడిచినో ఏం కథలు ఎవరికి తెలుస్తుంది. చూసిన వాళ్ళందరూ సచ్చేపాయి పాపం. శతగాత్రులకు ఇంతవరకు మెరుగైన వైద్యం అందియలేక వాళ్ళకు యాభై లక్షలు డిమాండ్ చేసిన అని చెప్పిండ్రు మాజీ మంత్రి HARISH RAO. కంపల్సరీ శతగాత్రుల కుటుంబాలకు కూడా యాభై లక్షల రూపాయలు డిమాండ్. ఈ కోటి రూపాయలు కూడా ఇచ్చిన పాప అనబోలే, చెప్పింది కోట కోటాట లచ్చ లచ్చ కూడా నష్టపరిహారం అందలేదట ఒక్కొక్క కుటుంబానికి. రైట్, మొత్తం మీద ఇది ఒకసారి సిగాచి ఫ్యాక్టరీ దగ్గర మాజీ మంత్రి HARISH RAO వాళ్ళను పరామర్శించిన విజువల్స్ ఉన్నాయి, అవి ఒకసారి మనం చూద్దాం.
సో ఫైనల్ గా మా వీళ్ళందరి తరఫున మా విజ్ఞప్తి ఏంటంటే, వాళ్ళకి ఇస్తామన్న కోటి రూపాయలు ఇప్పటికి నెల అయింది, ఒక వారం ఇస్తారా, పది రోజులు ఇస్తారా, స్పష్టమైన డేట్ పెట్టి వాళ్ళకి డబ్బులు ఇప్పించండి. మీరు డేట్ చెప్పండి, ఎన్ని రోజులు ఇస్తారో చెప్పండి. లేదంటే మాత్రం మేము టెంట్ చేసి మరి వాళ్ళ దీక్ష చేయాల్సి వస్తుంది, పోరాటం తీవ్రం చేయాల్సి వస్తుంది. ఇట్లాంటి సంఘటన ఆంధ్రప్రదేశ్ లో జరిగింది ఒకసారి ఆగస్ట్ ఇరవై నాలుగు, మూడు రోజుల లోపల కోటి రూపాయలు చెక్ ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ లో. ఇక్కడ ఏమైతుంది మరి సార్, నెల అయిపోయినా ఇంతవరకు కొంతమందికి పది లక్షలు కూడా రాలేదు. సో కైండ్లీ అందరికీ డబ్బు ఇవ్వండి. ఇంకా ప్రభుత్వం చెప్పిన విధంగా అందరికీ కోటి రూపాయలు ఇవ్వండి. తీవ్రంగా గాయపడ్డ వాళ్ళకి పది లక్షలు ఏ కూడా సరిపోవు, వాళ్ళకి యాభై లక్షలు ఇవ్వాలని విజ్ఞప్తి. అండ్ వాళ్ళ
రంగప్ప.
ఇది ఎఫ్ఐఆర్ కాపీ. ఈ ఘటనలో చేసిన ఇది ఎఫ్ఐఆర్ కాపీ, ఇదేమో కంప్లైంట్. ఇది ఎఫ్ఐఆర్ కాపీ, ఇది కంప్లైంట్. కంప్లైంట్ ఏమిచ్చారు? చనిపోయినటువంటి జగన్మోహన్ యొక్క కొడుకు యశ్వంత్ ఇచ్చినటువంటి కంప్లైంట్. చనిపోయిన కార్మికుడు జగన్మోహన్ చనిపోతే ఆయన కొడుకు యశ్వంత్ కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ లో ఎంత స్పష్టంగా చెప్పారంటే, ఈ సిగాచి కంపెనీలో పాతబడిన మెషినరీ ఉండడంతో ప్రమాదం సంభవిస్తుందని ఎన్నోసార్లు మా నాన్న మరియు ఇదే కంపెనీలో పనిచేయుచున్న వర్కర్లు కంపెనీ మేనేజ్మెంట్ కు చెప్పడం జరిగింది. అయినా మేనేజ్మెంట్ ఉద్దేశపూర్వకంగా కావాలని అదే పాతబడిన మిషనరీలతో పనిచేయించారు. ఇలాగా పనిచేస్తే చాలా ప్రాణ నష్టం జరుగుతుందని మరియు తీవ్రమైన హాని కలిగే అవకాశం ఉన్నదని మా కుటుంబ సభ్యులకు నాన్న చెప్పుతూ చాలాసార్లు బాధపడేవాడు అని ఇంత స్పష్టంగా కంప్లైంట్ ఉంది. ఈ కంప్లైంట్ మీదనే ఎఫ్ఐఆర్ అయింది. ఇలా యాజమాన్యం నిర్లక్ష్యం ఉంది, పాత మిషనరీతో పనిచేయడం వల్ల ఈ సంఘటన జరిగింది అంటే ఇంతవరకు యాజమాన్యం మీద కేసు పెట్టలే, ఇంతవరకు యాజమాన్యానికి సంబంధించి ఒక్కరిని అరెస్ట్ చేసిందా? అంటే నేను అడుగుతున్నా REVANTH REDDY, ఎవరిని కాపాడే ప్రయత్నం చేస్తున్నావు? యాజమాన్యంతో ఎందుకు కుమ్మక్కైనావు నువ్వు? ఎందుకు యాజమాన్యం మీద కేసు పెట్టలే, వాళ్ళని అరెస్ట్ చేయలేదు? కంప్లైంట్ లో స్పష్టంగా ఉంది, ఈ కంప్లైంట్ మీదనే ఎఫ్ఐఆర్ అయింది. యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల, పాత మిషనరీ పెట్టడం వల్ల, ఎన్నోసార్లు చెప్పినా నిర్లక్ష్యం చేయడం వల్ల ఈ బ్లాస్టింగ్ జరిగింది, దీంట్లో మా వాళ్ళు చనిపోయారని అంత స్పష్టంగా కంప్లైంట్ వస్తే REVANTH REDDY ఎందుకు యాజమాన్యాన్ని కాపాడుతుంది? యాజమాన్యంతో ఉన్న లాలూచి ఏంది అని నేను అడుగుతా ఉన్నా. ఎందుకు యాజమాన్యానికి సంబంధించిన వ్యక్తులను ఈ రోజు వరకు అరెస్ట్ చేయలేదు? ఈ దీనికి మేము ఆ కుటుంబాలతో మాట్లాడాం. మన నర్సాపూర్ నియోజకవర్గానికి చెందిన సిల్వేర్ రవి, ఆ కుటుంబం మిస్సింగ్ కుటుంబం, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కిషోర్ అని వాళ్ళ బ్రదర్ ఇన్ లా వచ్చారు ఇక్కడ. ఆయన చెప్తున్నాడు, ఎంత తిరిగినా కూడా పట్టించుకోవట్లేదు. అరే మాకు డెత్ సర్టిఫికేట్ ఎప్పుడు ఇస్తారు, ఎక్స్గ్రేషియా ఎప్పుడు ఇస్తారు అని అడిగితే ఎస్ఎల్బిసి చూడలేదా, ఎస్ఎల్బిసిలో ఇంకా శవమే బయటకు రాలేదు, మీకు బూడిదైనా దొరికింది, ఏం తొందరపడతారు పోండి అని అత్యంత బాధ్యత రాహిత్యంగా అమానవీయంగా మాట్లాడుతున్నారని కిషోర్ అనే అబ్బాయి ఉన్నాడు ఇక్కడ. ఆ కిషోర్ చాలా బాధతో చెప్పడం జరుగుతా ఉంది.
బాక్సులు చూసిర్రా పాపం వాళ్ళే అప్పటి అవి డిఎన్ఏ టెస్టులు చేసి ఏ ముక్కలకు ఆ ముక్కలు ఏమన్నా మిగిలితే ఆ బాక్సులలో కట్టి పంపించిర్రు.
జస్ట్ ఎవరు మాట్లాడతారు?
రైట్, మొత్తం మీద మాజీ మంత్రి HARISH RAO ఆ బాధిత కుటుంబాలను పరామర్శించిండ్రు. నష్టపరిహారం ఎంబటే అందియాలి, పది రోజులలో ఇస్తారా, నెల రోజులలో ఇస్తారా, ఎప్పుడు ఒక డెడికేటెడ్ టైం పెట్టుర్రి, లేకపోతే మాత్రం టెంటేసి దీక్షకు దిగుతామని చెప్పేసి హెచ్చరికలు జారీ చేసి వచ్చిండ్రు. ఇంత నిర్లక్ష్యమా, ఇంత బాధ్యత రాహిత్యమా? ఈడనన్నా బూడిద దొరికింది, ఆడ కనీసం శవాలు కూడా దొరకలే ఎస్ఎల్బీసీ టన్నెల్లో. ఎవరిది నిర్లక్ష్యం? ఎవరికి చెప్తున్నారు ఈ ముచ్చట? ఇటువంటి బాధ్యత రహితంగా వ్యవహరించే అధికారుల పేర్లు వీడియోతో వీడియోలతో సహా దొరకబట్టి తగిన దండన వేస్తే గానీ ఇటువంటి మాటలు రావు. రైట్, ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయరి. MR media Telangana channel.